నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. పరకామణి కేసు విచారణ ముందుకెళ్తుంది. ఈ రోజు అంటే నెక్స్ట్ ఎవరు అరెస్ట్ కాబోతున్నారు? ఈ విచారణ రోజు తిరుపతి కొండ మీదకి ఆఫీసర్స్ వెళ్ళడం వరకు వచ్చింది అంటే ఈ కేసులోనైనా సరే దోషుల్ని అరెస్ట్ చేసి వారికి శిక్ష పడేలా చేస్తారేమో అన్న ఒక చిన్న ఆశాభావం ప్రజల్లో ఉంది. మరి ఈ వీడియో గురించి, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటి వరకు విచారణ ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇప్పుడు చూస్తే తిరుపతి కొండ మీద వరకు విచారణ వచ్చింది. ఈ రోజు ఒకరిని తర్వాత ఒకరిని విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ కేసు అయినా సరే దోషుల్ని అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష పడేంత వరకు వెళ్తుందేమో అన్న ఒక చిన్న ఆశాభావం ప్రజల్లో ఉంది. మనం ఎలా చూడాలి అంటారు?
రవిశంకర్ అయ్యన్నార్ ఈరోజు మరి అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ అతను ఎవరు, సతీష్ కుమార్ని విచారణకు పిలిచారు. మళ్ళా నెక్స్ట్ ఇక ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి వంతు అంటున్నారు, సుబ్బారెడ్డి వంతు అంటున్నారు. ఒకటి పరకామణి కేసు విషయానికి వచ్చేసరికి ఇవాళ హైకోర్టు చాలా సీరియస్ ఉంది. ఎందుకంటే ఇది కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశం. కల్తీ నెయ్యి వివాదం ఎలాంటిదో దాన్ని మించినటువంటి నేరం, ఘోర పాపం ఇది. ఏది కోట్లాది భక్తులు హుండీలో వేసిన కానుకలమ్మా. స్వామివారికి హుండీలో వేసిన కానుకల్ని దొంగతనం చేయటం ఒక తప్పు. ఆ దొంగని దాతం చేశారు, థెఫ్ట్ని గిఫ్ట్గా మార్చారు.
ఓకే.
అంటే జగన్ పాలనలో దొంగలే దాతలు అవుతారు, థెఫ్ట్లన్నీ కూడా గిఫ్ట్లుగా మారతాయనేది ఒక ఒక ట్రెండ్ సృష్టించారు. ఏది రవికుమార్ వాళ్ళ అప్రూవర్గా మారతాడు అంటున్నారు. నిన్న అతను నిన్నటిదాకా అతని ప్రాణాలకు భద్రత లేదు. అతను గనక సెక్యూరిటీ కల్పిస్తే, ఏది వివేక హత్య కేసులో దస్తగిరి ఎలా అయితే అప్రూవర్గా మారాడో ఇప్పుడు ఈ కేసులో కూడా ఇతను అప్రూవర్గా మారితే మొత్తం నిజాలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసులో నీకు ఎఫ్ఐఆర్ ఎప్పుడు, ఆ ఫిర్యాదు ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ తొమ్మిదిని ఇచ్చారు ఫిర్యాదు. అది కూడా ఏంటి, ఆ రోజు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. నీకు ఆ విజువల్స్ దొరికాయి. ఏంటి, ఆ సీసీ కెమెరాల్లో స్పష్టంగా కనపడింది అతను పంచెల్లో ఆ డాలర్లు పెట్టుకో. అంటే ఆ చోరీ కోసమే అతను తను కట్టుకునే పంచెల్లో అరలు కుట్టించుకున్నాడు. ఆ ఒక్క రోజే నీకు తొమ్మిది వందల నోట్లు.
అంటే ఇప్పుడు ఒక్కరోజు తొమ్మిది వందల డాలర్లు దొంగతనం చేశాడంటే ఇప్పుడు అదేంటి అది వన్ డాలరా, ఫైవ్ డాలరా, టెన్ డాలరా, హండ్రెడ్ డాలర్సా? భక్తులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విదేశాల నుంచి కూడా వస్తారు కదా ఎన్ఆర్ ఎన్ఆర్ఐలు.
అవును సార్.
వాళ్ళు ఏంటి, వాళ్ళు సంతోషంతో భక్తితో వేసిన కానుకలు ఒక్కరోజు నీకు తొమ్మిది వందల డాలర్లు అంటే మరి ఐదేళ్లలో జగన్ ఐదేళ్లలో ఎన్ని డాలర్లు ఈ రవికుమార్ చోరీ చేశాడు? వాటితో అతను దగ్గర దగ్గర నాలుగైదు రాష్ట్రాల్లో ఆస్తులు కొన్నాడంట. అతను ఏంటి ఒక ముప్పై ఎనిమిదేళ్లుగా పనిచేస్తున్నాడు అక్కడ, ఎక్కడ ఆ జీఎం గారి మఠంలో. అతనికి ఈ డ్యూటీ వేశారు, ఇతను ఎంచుకున్నాడు. అంటే ఎవరు ఇతన్ని అక్కడ ఆ డ్యూటీలో వేశారు, వేయించారు, ఇదంతా వెనుక ఉన్న ఆ పెద్దలు, పెద్దలంటామా గద్దలంటామా తోడేళ్ళు అంటున్నారు. ఏది ఆ తెర వెనక తోడేళ్ళని మరి వేటాడటానికి వచ్చాడా ఎవరు? రవిశంకర్ అయ్యన్నార్. అంటే ఇరవై మందితో బృందంతో ఆయన నిన్న వచ్చారు, ఒక ఆఫీస్ పెట్టారు. ఆ సతీష్ కుమార్ని రమ్మన్నారు. సతీష్ కుమార్ అంటే నీకు ఎలా చెప్పాలి, అతనే యజమాని. తిరుమల తిరుపతి స్వామివారి ఆస్తులకు యజమాని స్వామి కాదు, ఇతనే.
ఓకే.
ఇప్పుడు యజమాని కాకపోతే అతను ఎట్లా రాజీ చేసుకుంటాడు?
మరి
అదే కదా హైకోర్టు ఫైర్ అయింది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు దొంగతనం జరిగింది అనుకో, లోక్ అదాలత్లో అది రాజీ చేసుకోవాలని దొంగ ప్రపోజ్ చేస్తే ఆ యజమాని రావాలి.
అవును సార్.
ఆ సొత్తు కోల్పోయిన యజమాని కూడా వచ్చి సంతకం పెడితే రాజీ అవుద్ది, చేసుకున్నారని. ఇప్పుడు ఆయన ఆ మ్యాజిస్ట్రేట్కి తలంటారు, ఎవరు ఆ లోక్ అదాలత్ ఆ న్యాయాధికారి ఎవరో అతనికి వచ్చింది. ఇప్పుడు అతని చాప కిందకి నీళ్లు వచ్చాయన్నమాట. అంటే ఒకటి, ఎంత మందిని వీళ్ళు తప్పులు చేయించారు, తప్పుడాళ్లుగా మార్చారు. ఇక్కడే కనపడుతోంది, ఒక తప్పుడాడు TTD బోర్డు చైర్మన్ అయితే ఎంతమంది తప్పుడాళ్ళు ఇవాళ తయారవుతారనే దానికి ఇది ఒక మంచి క్లాసికల్ ఎగ్జాంపుల్ అనమాట. ఇప్పుడు దీని వెనుక భూమన కరుణాకర్ రెడ్డి రోజుకో ప్రెస్ మీట్ పెడతాడు కమ్మా. అసలు ఇంతవరకు భూమన కరుణాకర్ రెడ్డి పరకామణి మీద మాట్లాడా?
అంటే ఆయనకి భయం ఉందేమో సార్, ఒకవేళ అరెస్ట్ అవుతారు అని.
అంటే నువ్వు తప్పు చేయకపోతే పరకామణి మీద నేను ప్రమాణానికి సిద్ధం అనొచ్చు కదా.
అంటే కల్తీ నెయ్యిలో ఆ విషయంలో ప్రమాణం చేసినట్టు ఇందులో ఎందుకు చేయలేదు అని క్వశ్చన్ చేస్తున్నారు.
ఇతనే గతంలో చేశాడు. ఏంటి, అఖిలాండం దగ్గర మొదటి ప్రమాణం అబ్బో అసలు ఈ ఆర్పటం, ఈ కర్పూరం ఆర్పటం ప్రారంభించిందే భూమన అప్పుడు ఆర్పాడు కదా, నాకే పాపం తెలియదు అని చెప్పి.
మరి ఈయన. అవును.
ఇప్పుడు ఈ పరకామణిలో కూడా నాకే పాపం తెలియదు అని ఆర్పు. ఎంతమందిని ఆర్పుతారు? జోగి రమేష్ చేసిన ప్రమాణం నిన్న చూశాం కదా, ఎవరు అంటున్నారు ఏమని, ఇతను అదేనండి తప్పు, ఆ ప్రమాణం చేయకపోతే అరెస్ట్ అయ్యేవాడు కాదు, ఆ ప్రమాణం చేసేసరికి దుర్గమ్మ కన్నెర్ర చేసింది, ఎమ్మటి అప్పుడు అరెస్ట్ అయిపోయాడు. అంటే దొంగ ప్రమాణం చేసినందుకు దుర్గమ్మ కన్నెర్ర చేసి జోగి రమేష్ని జైల్లో పెట్టించింది కాబట్టి ఈయన అందుకని భయపడి దొంగ ప్రమాణం చేయలేదంట. వీళ్ళకంత భక్తి ఎక్కడుంది, అంత భయం ఎక్కడుందమ్మా? భక్తి లేదు, భయము లేదు.
భయం లేదు.
ఎందుకంటే ఆ రెండు ఉంటే ఈ పనులు చెయ్యరు అనమాట. ఇప్పుడు ఇతను ఆ దగ్గర దగ్గర ఇప్పుడు నూట పన్నెండు నోట్లు దొంగతనం చేసి తొమ్మిది నోట్లు చూపించారు.
అవును.
కుమార్ ఆ ఒక్కరోజు పోయిన నోట్లేమో నూట పన్నెండు, చూపించింది తొమ్మిది నోట్లు. అంటే ఆ మిగతా ఆ నూట మూడు ఓట్లు నోట్లు ఏమయ్యాయి, ఎవరి ఖాతాల్లోకి ఎంత పోయాయి? అంటే రవికుమార్ పేరిట, అతని భార్య పేరిట ఆస్తుల్లో తిరుపతి రూరల్ పరిధిలో ఐదు ఆస్తులంట, తమిళనాడు త్యాగరాజ్ నగర్లో రెండు ఆస్తులు, ఆ నీలంగరైలో, మొత్తం చెన్నై చుట్టుపక్కల, తిరుపతి చుట్టుపక్కల, హైదరాబాద్లో, బెంగళూరులో ఆస్తులన్నీ ఈ నాయకుల పేరు మీదకి మార్చుకున్నారు, వీళ్ళ బినామీల పేరు మీదకి మార్చుకున్నారు. రవికుమార్ ఆస్తుల్లో కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే TTD కి రిజిస్టర్ చేశారు. మేం కాబట్టి చేయించాము, లేకపోతే అవి కూడా వచ్చే కాదు అని బిల్డప్ ఇచ్చారు. ఆ తొంభై పర్సెంట్ ఆస్తులు అవి ఎవరి బినామీల పేరు మీదకు మారాయి? చెన్నై చుట్టుపక్కల కొన్న ఆస్తులు కానీ, ఆ త్యాగరాజ నగర్లో కొన్న ఆస్తులు కానీ, నీలంగరాయిలో కొన్న ఆస్తులు కానీ, తిరుపతి రూరల్లో కొన్న ఆస్తులు కానీ, భూమన అతని బినామీల పేరు మీద ఎన్ని రిజిస్టర్ అయ్యాయి? వైవి సుబ్బారెడ్డి అతని బినామీల పేరు మీద ఎన్ని రిజిస్టర్ అయ్యాయి? చెవిరెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళ బినామీల పేరు మీద ఏమైనా రిజిస్టర్ అయినాయా? ఎందుకంటే ఈ నలుగురే అక్కడ దుష్టగ్రహాలు. తిరుపతి నాలుగు వైపులా ఈ నలుగురు, తూర్పు వైపున ఒకడు, పశ్చిమాన ఒకడు, ఉత్తరాన ఒకడు, దక్షిణాన ఒకడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి. నాలుగేపుల నలుగురు దోచి పారేశారే. వాళ్ళు దోయటం కాకుండా కొడుకులు కూడా దించారు.
అవును.
పెద్దిరెడ్డి అండ్ సన్స్, ఎవరు? మిథున్ రెడ్డి కూడా. చెవిరెడ్డి అండ్ సన్స్ అంటే భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి. భూమన అండ్ సన్స్, కరుణాకర్ రెడ్డి ఏమో బోర్డు చైర్మన్, కొడుకు అభినయ్ రెడ్డి ఏమో మేయర్, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి.
అవును.
అంటే బాబు కొడుకులు స్వామి వారికి ఎన్ని నామాలు పెడితే ఇవాళ వీళ్ళకి పదకొండు వచ్చినాయి అంటారు.
మీరు
అంటే సార్ ఆస్తులతో పాటు పాపాలను కూడా పంచుకుంటున్నారా వారసులు?
అంతే కదా, వీళ్ళు స్వామివారికే నామాలు పెట్టాలని చూశారు. స్వామి బ్రహ్మాండంగా పెట్టాడు వీళ్ళకి నామం ఏంటి, పదకొండు
పదకొండు
అనే నామం జగన్కే పెట్టేశాడు అనమాట. ఇంక భూమనకి వైవి సుబ్బారెడ్డికి ఎందుకు అంటే ఇవాళ రవిశంకర్ అయ్యన్నార్ పైన అందరి దృష్టి. హైకోర్టు ఎంత సీరియస్గా ఉందంటే ఈ కేసులో ఏం నిద్రపోతున్నారా అని అడిగింది.
అవును
ఎవరిని? డీజీపీని.
అవును సార్.
ఈఓ, ఆ ఈఓను పట్టుకుని ఏమంది, మత్తులో జోగుతున్నారా?
ఉమ్,
ఆ రెండు మాటలు చాలవమ్మా. అంటే ఇప్పుడున్న వాళ్ళకి కాదు అది.
ఉమ్,
అదేంటి హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఈ పది నెలల నుంచి ఉన్న డీజీపీనో ఈఓనో కాదు, ఐదేళ్లుగా ఈఓగా పనిచేసిన ధర్మారెడ్డి మత్తులో జోగాడా?
ఉమ్, ఉమ్,
అతనికి బాధ్యత లేదా? ఎక్కడున్నాడు ధర్మారెడ్డి? అతన్ని బట్టి రావాలి. ఎందుకంటే అతను కింగ్ పిన్.
ఉమ్,
ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో TTD బోర్డులో జరిగిన అవినీతి కుంభకోణాలు, ఇంజనీరింగ్ విభాగంలో పదహారు వందల కోట్లు అంట.
ఉమ్,
ఎంత ఎంత అందులో ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు, ఆ ఫైళ్ళన్నీ తగలబెట్టారంటున్నారు ఒక్క ఇంజనీరింగ్ విభాగంలో.
ఉమ్,
కల్తీ నెయ్యి, ఏది స్వామివారి లడ్డూ ప్రసాదం కేసు, అక్కడ ఎక్కడ దాకా వచ్చింది ఆ కేసు?
ఉమ్,
అది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరుగుతుంది. గమ్మత్తు చూసావా, కల్తీ నెయ్యి ఏమో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో, పరకామణి కేసేమో హైకోర్టు పర్యవేక్షణలో.
అవును అవును.
అంటే సుప్రీంకోర్టు హైకోర్టు కన్నెర్ర చేస్తే తప్ప
ఉమ్, ఉమ్.
ఈ దొంగలని కంట్రోల్ చేసే పరిస్థితి లేదన్నమాట.
ఓకే రైట్.
కల్తీ నెయ్యి కేసులో ఎవరతను పట్టుకొచ్చారు, అతను అరెస్ట్ చేశారు, ఎవరు? అప్పన్న.
అప్పన్న. ఉమ్,
ఇప్పుడు అప్పన్న అతను ఎవరు బినామీ?
ఉమ్,
ఇప్పుడు అప్పన్నను అరెస్ట్ చేయటానికి లేదు, అప్పన్నను విచారించే అర్హత ఈ దర్యాప్తు అధికారికి లేదు అని పిటిషన్ వేసింది ఎవరు?
ఉమ్, అవును.
సుబ్బారెడ్డి. అక్కడే తెలియటంలా సుబ్బారెడ్డి బినామీ అప్పన్నని.
మరి
అప్పన్న నీ బినామీ కాకపోతే అతని తరఫున నువ్వు పిటిషన్ వేయాల్సిన అవసరం ఏంటి సుప్రీంకోర్టులో?
ఉమ్,
ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ లావాదేవీలు ఎందుకని ఇవ్వలేదు?
ఉమ్,
మాంత్రికుడు గుట్టంటమ్మా చిలక ప్రాణంలో ఉంటుందంట. నువ్వు పోయి చిలక అప్పటి మెడకాయ పిసికావనుకో మాంత్రికుడు చచ్చిపోతాడు.
అవును సార్.
ఏదో కథలు, నా చిన్నప్పుడు కథలు.
ఓకే.
అట్లాగే ఇప్పుడు సుబ్బారెడ్డి స్వర్ణ మేడం గుట్టుమట్లన్నీ యాక్సిస్ బ్యాంక్ లో ఉన్నాయా?
అదే. ఉమ్,
అందుకే ఏమంటున్నారా ఆ లావాదేవీలు?
ఉమ్.
ఇప్పుడు అప్పన్న అప్పన్నకి ఢిల్లీలో నాలుగైదు బ్యాంకుల్లో నాలుగు కోట్ల అరవై లక్షల డిపాజిట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎంత అతని జీతం? అతను ఎంత సేవ్ చేసుకోగలడు? అతను ఏపీ భవన్ ఉద్యోగి. అతను ఇక్కడ టీటీడీలో నువ్వు జీతం పెట్టావు, లక్ష ముప్పై వేలు ఏమో ఇచ్చావు, మహా అయితే అరవై లక్షలు సంపాదిస్తాడు. అరవై లక్షలతో ఏం కొనుక్కుంటాడు? ఈఎంఐలో కట్టుకోవాలా, కొనాలా? ఒక ఒక ఫ్లాట్ వచ్చింది, పదమూడు ఫ్లాట్లు కొన్నాడు, రెండు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడంట విశాఖపట్నంలో. రెండు ఫ్లాట్లు, పదమూడు ప్లాట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అప్పన్నకి? ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు నీ మీ నీ బాస్ నీకు జీతం ఇస్తాడు.
అవును
నీ జీతంతో ఇప్పుడు నువ్వు నీ బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలు నాలుగు కోట్ల అరవై లక్షలు ఉన్నాయా?
లేదు సార్.
పోనీ నువ్వు నీకు విశాఖపట్నంలో కానీ లేకపోతే మీ ఊళ్ళో కానీ పదమూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించారా నీకు?
లేదు సార్.
ఎందుకంటే నువ్వు ఎవరికి బినామీ కాదు.
కాదు.
నువ్వు కూడా బినామీ కనుక అయినట్టయితే నీ పేరు మీద కూడా పదమూడు ప్లాట్లు వచ్చాయి. నీ నీ బ్యాంకుల్లో నాలుగు కోట్ల అరవై లక్షలు ఉంటాయి.
ఓకే.
ఇవాళ అప్పన్న అరెస్టు సుబ్బారెడ్డి మెడకు చుట్టుకుందా?
అదే.
ఇప్పుడు సతీష్ కుమార్ ఇప్పుడు ఏం బయట పెడతాడో చూడాలి. ఇవాళ సతీష్ కుమార్ విచారణలో మొత్తం గుట్టంతా విప్పుతాడా?
రైట్.
ఎవరి ఒత్తిడి మేరకు తను రాజీ పడాల్సి వచ్చింది? భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర ఏంటి? సుబ్బారెడ్డి పాత్ర ఏంటి? అసలు వీళ్ళిద్దరిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతిలో ఏ విధంగా దందా చేశాడు? ఇవన్నీ కూడా బయటకు రావాలి. ఏదైనా స్వామి మహా మహిమ గలవాడు, ఏడుకొండల వాడు ఏది మొక్కినాళ్ళని కాపాడుతాడు, అట్లాగే మెక్కినాళ్ళని
అవును సార్. ఖచ్చితంగా.
జుట్టు పట్టుకుని లాక్కొస్తాడు.
అవును.
ఏది ఇప్పుడు మొక్కాడు చంద్రబాబు, వాళ్ళ వెల్పు కాబట్టే చంద్రబాబుని కాపాడాడు.
అవును. అవును.
ఇరవై మూడు క్లెమోర్ మైన్స్ కనుక పేలితే ఆ కారులో ఉన్న ఆయన ఎట్ట బతికాడమ్మా?
అంత పెట్టిన వాళ్ళు ఆశ్చర్యపోయారు కదా సార్.
ఆ ఎవరు ఆ మల్లోజుల కోటేశ్వరరావు అతను ఏమన్నాడు? అరే రే అసలు ఎట్లా సాధ్యం, ఏ అదృశ్య శక్తి కాపాడింది? సెకనులో లిప్త కాలం,
ఉమ్,
సెకనులో లిప్త కాలం, స్ప్లిట్ ఆఫ్ ఏ సెకండ్, అది లేటుగా పేలింది, తప్పించుకున్నారు, బయటపడ్డారంటే మృత్యుంజయుడు అంటే ఏంటి?
ఉమ్,
స్వామి మరి భక్తులను అలా కాపాడతాడు.
అదే.
అదేవిధంగా మరి స్వామి సొమ్ము తింటే ఇట్లాగే లాక్కొస్తాడు, ఏది జుట్టు పట్టుకుని లాక్కొస్తాడు.
Right right. Thank you so much sir.
నమస్తే.